చూడా చెక్కానీ తల్లి చుక్కల్లో జాబిల్లి నోల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమూ ఓ తల్లిని సేవకి పుడత మాయమ్మ తల్లిని సేవకి పుడతా మాయమ్మ చూడా తల్లి తల్లి చుక్కల్లో నా కల్పవల్లి ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చందీలా స్నానము చేసి వడి వడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీ కుంకు చలు చేసి మా పిల్ల